చాలా గ్రామాల్లో మహిళా సర్పంచులు గెలిస్తే పదవేమో వాళ్లది, పెత్తనం మాత్రం భర్తలది కొనసాగుతుంది. ఇది ఇప్పటి నుండి కాదు, ఒకప్పటి నుండి కొనసాగుతున్న తంతు. దీనిని నివారించి పదవి వాళ్ళకి, పెత్తనం వాళ్ళకి ఇచ్చేలా కేంద్రం కసరత్తు చేస్తుంది. ఆ దిశగా అడుగులు కూడా వేస్తోంది. ఇట్లయితే వచ్చే సర్పంచ్ ఎన్నికల్లో మహిళలు గెలిస్తే భర్తలదేమీ నడవదు. వాళ్లు పాలనపరమైన వ్యవహారాల్లో తలదూర్చితే ఫైన్ విధించేలా సరికొత్త పాలసీని కేంద్రం తీసుకురానుంది. ఇది మహిళా సాధికారతను దెబ్బతీసేలా ఉన్నందున మహిళలకు వారి పదవికి గౌరవం ఇచ్చేలా ఈ కొత్త పాలసీని ఆలోచన చేస్తున్నట్లు తెలుస్తోంది. దీనిపై కేంద్రం ఏర్పాటు చేసిన కమిటీ సిఫార్సు చేయగా, ఎన్నికైన మహిళా సర్పంచ్లతో వాట్సాప్ గ్రూప్ ఏర్పాటు చేసి పాలనలో వారికి ఎదురయ్యే సమస్యలను పరిష్కరించేందుకు ఓ వ్యవస్థ తీసుకురావాలని కమిటీ సూచించింది. ఈ మేరకు పంచాయతీరాజ్ మంత్రిత్వ శాఖకు నివేదిక పంపింది. ఇది గనక త్వరలోనే ఆమోదముద్ర పడితే మాత్రం మహిళా సర్పంచ్ భర్తల పెత్తనం ఏమాత్రం నడవదు.